హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? తిన్నారా మధ్యాహ్నం భోజనం? నేనైతే మధ్యాహ్నం భోజనం అయితే తింటున్నానండి. ఈరోజు మన వంట కువైట్ వాళ్ళ వంట ఏం చేశానో చూసేయండి. ఇక్కడైతే కాయలు, ఆకులు అన్నమాట, సలాతా వాటర్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే చూసేయండి. తలకాయ ఇలా అయితే వండానండి. కూరగాయలు వేసి తలకాయ అయితే ఇలా అయితే వండాను అనమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే మేడంకు పిల్లలకు ఈ రైస్ అన్నమాట. ఇక్కడైతే వైట్ రైస్ అండి మాకు సారుకు. ఇక్కడైతే కూరగాయలు, మటన్ కూర అండి. ఇక్కడైతే పాలకూర పప్పు అన్నమాట. కువైట్ వాళ్ళకైతే ఇలా చేయాలి. తలకాయ కూర అయితే ఇలా ఉంటుంది అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి.